Brief brief okay okay. అందరికీ జై భీమ్, జై ఫులే, జై అంబేద్కర్, జై కాన్సీరామ్. ఈరోజు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా యూత్ అంతా ఇక్కడికి వచ్చి ఒక మీటింగ్ని ఏర్పాటు చేసుకొని All India Reservation Youth Forum అనేది ఒకటి ఏర్పాటు చేసుకొని మాకంటూ రాజకీయాల్లో ఒక ప్రాధాన్యత ఉండాలా, మేము కూడా రాజకీయాల్లో ఎదగాల, మేము కూడా ఈ ప్రజానీకానికి సేవ చేయాలన్నటువంటి ఆలోచనతో ఈరోజు యూత్ ముందుకు రావడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఈ రోజుల్లో వారసత్వపు రాజకీయాల్లో రెండు కులాలు మాత్రమే వాళ్ళ యొక్క వారసులను ప్రమోట్ చేస్తున్నారు. మిగతా వర్గాలకు ఎక్కడే కూడా రాజకీయ ప్రాధాన్యత లేకోకున్నటువంటి చేస్తున్నటువంటి ఈ తరుణంలో ఇక్కడ ఉన్నటువంటి యూత్ అందరూ కూడా ఈ రోజు కూడా మేము కూడా ప్రజలకు సేవ చేయాలా, మేము కూడా రాజకీయ రంగ ప్రవేశం చేయాలా, ఈ ప్రజానీకానికి మా వంతుగా మేము సేవలు అందించాలన్నటువంటి ఒక మంచి ఆలోచనతోటి మీరందరూ కూడా రావడం మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో మనకెవరో రాజకీయాలు గుర్తింపునెవరు, మనల్ని ఎవరిని పిలిచి పీటలు ఎవరు, రాజకీయం అనేది మనం గ్రామ స్థాయి నుంచి మనం ఎక్కడైతే వార్డుల్లో ఉన్నామో అక్కడి నుంచి ప్రజాసేవ చేస్తే ఆ ప్రజల్లో గుర్తింపు వస్తుంది, ఆ ప్రజల్లే మనల్ని లీడర్లుగా ప్రమోట్ చేస్తారు. ఈ పాయింట్ మీరు అందరూ కూడా గుర్తించుకొని ప్రజాసేవ చేయడానికి మీ అందరికీ కూడా ముందుకు రావడానికి మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ, రాబోయే రోజుల్లో మీరు అందరూ కూడా మంచి మంచి పొజిషన్లో ముందుకు వెళ్ళాలని, రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్స్ లో మీరు ఎంపీటీసీ, జెడ్పీటీసీలుగా, తర్వాత గ్రామ సర్పంచ్లుగా, తర్వాత వార్డు మెంబర్లుగా, అదేవిధంగా రాబోయే ఎలక్షన్లో ఎమ్మెల్యేగా, ఎంపీఎల్ఏలుగా కూడా మీరందరూ ముందుకే అవకాశాలు రావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తున్నాము. జై భీమ్, జై భారత్.